హామీలు మాయమాటలు సూపర్ సిక్స్ అని సెవెన్ అని ఇలాంటి మోసపూరిత హామీలు చెప్పి ప్రజలకు ఆశ చూపించి వాళ్ళ చేతిలో ఓట్లు వేయించుకొని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రీసెంట్ టైమ్స్లో మనం చూసాము డబ్బులు లేవని ఇచ్చినటువంటి హామీల్ని ఇప్పుడప్పుడే అమలు చేయలేమని తేల్చి చెప్పేశారు ఇదేంటా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ సామాన్య సోషల్ మీడియా కార్యకర్తలు కానీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ కానీ ఏదన్నా ప్లాట్ఫామ్స్లో సోషల్ మీడియాలో దీన్ని కనుక ప్రశ్నిస్తే క్వశ్చన్ చేస్తే అక్రమ కేసులు అక్రమ అరెస్టులు జైల్లోకి ఏడుస్తారు ఇది ఇదంతా కూడా ఒక రెడ్ బుక్ రాజ్యాంగం రాష్ట్రంలో నడుస్తుంది మరి ఈ రోజున ఇది ఎలా అయిపోయిందంటే మన రాష్ట్రంలో ఇదొక పాలసీ మాదిరిగా ఇదొక గవర్నమెంట్ పాలసీ ఈ గవర్నమెంట్ పాలసీ రాష్ట్రం మొత్తం ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ చేయాలి కావచ్చు ఏమోనమని ఇక ఇది ముందుకు కొనసాగుతూ ఉంది ఇదిట్లా ఉంటే మన చిలకలూరుపేట నియోజకవర్గంలో ఈరోజు నియోజకవర్గ పరిస్థితి ఏంటంటే ఒక ఆటవిక అరాచక పాలన చిలకలూరుపేట నియోజకవర్గంలో కొనసాగుతుంది ఇక్కడున్నటువంటి ఎమ్మెల్యే పుల్లారావు గారు అవనీతికి ఘనాపాటి పత్తిపాటి అని చెప్పచ్చు ఇక్కడ ఒక చక్కటి కట్టు కట్టుకథ చక్కగా అల్లి ఒక వ్యక్తిని ఈ పుల్లారావు గారు స్టేషన్కి పంపిస్తాడు పంపించి ఒక కంప్లైంట్ ఇప్పిస్తాడు ఇదంట ఐదున్నర ఏళ్ల కిందట రెండు వేల పంతొమ్మిదిలో అట ఒక టీడీపీ సామాన్య కార్యకర్త సోషల్ మీడియాలో అబ్యూజివ్గా అసహ్యంగా పోస్టులు పెడితే దానికేదో స్టేషన్లో కంప్లైంట్ వెళ్ళిందట పోలీసులు డ్యూ ప్రొసీజర్ ఫాలో అయ్యి ఉంటారు దానికి నాకు సంబంధం ఏంటి ఇప్పుడు ఈ కథను ఎలా ఈ కట్టు కథను ఎలా వెళ్ళారంటే ఈ వ్యక్తిని ఎమ్మెల్యే కంప్లైంట్ ఇప్పిస్తాడు ఇక్కడ పోలీసులు కంప్లైంట్ నమోదు చేస్తే అది ఎమ్మెల్యేనే చేపించాడు ఈ పుల్లారావు గారేనని అనుకుంటారు జనం అని చెప్పి ఇక్కడ ఇప్పించి ఇక్కడ ఏమీ చేయకుండా మళ్ళీ ఇదే కంప్లైంట్ని హైకోర్టులో ఇప్పిస్తారు హైకోర్టులో ఇప్పించిన తర్వాత హైకోర్టు ఏమంటుంది హైకోర్టు ఏమన్నదంటే ఇది హైకోర్టు ఆర్డర్ నిజాదే వినిపిస్తాను లర్న్డ్ అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్ టేక్స్ నోటీస్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ద రెస్పాండెంట్స్ స్టేట్ సీక్స్ స్టేట్ అండ్ సీక్స్ టైమ్ ఫర్ గెటింగ్ ఇన్స్ట్రక్షన్స్ లిస్ట్ ఇన్ సెకండ్ వీక్ ఆఫ్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇది ఆర్డరు అంటే దీని అర్థమైందంటే దీని రెస్పాండెంట్స్ ఎవరైతే ఉంటారో అంటే పోలీసులు ఆనరబుల్ హైకోర్టు పోలీసులని రిమార్క్స్ అడుగుద్ది ఈ కంప్లైంట్ సంబంధించి తర్వాత దీన్ని ఫిబ్రవరి సెకండ్ వీక్కి పోస్ట్ చేస్తుంది ఇంత ఈ ఆర్డర్ ఈ ఆర్డర్లో ఏమీ కూడా నా మీద కేసు ఫైల్ చేయమని ఎఫ్ఐఆర్ కట్టమని ఏమీ లేదు ఈ ఆర్డర్ ఇలా ఉంటే ఈ హాన్రబుల్ హైకోర్టు ఆర్డర్ని దీన్ని ఈ పుల్లారావు గారు అదే వ్యక్తితో మళ్ళీ ఎస్పీ ఆఫీస్కి పంపించి హాన్రబుల్ హైకోర్టుని మిస్లీడ్ చేస్తూ హానరబుల్ హైకోర్టు మీద నెట్టేసి హానరబుల్ హైకోర్టుని మిస్ కోర్ట్ చేస్తూ ఏమంటారు హానరబుల్ హైకోర్టు నా మీద ఆవిడ మీద కేసు కట్టండి అని చెప్పారని హానరబుల్ హైకోర్టు మీద నెట్టి ప్రజల్లోకి కోటే కేసు కట్టమని చెప్పిందని చెప్పి పంపించేటువంటి ఫ్రీలర్స్ ఇచ్చి ఒక ప్రయత్నం చేసి అంతలోపే ఇక్కడున్నటువంటి పోలీసులు నా మీద కేసు కట్టారు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టారు పూర్తిగా అవాస్తవాలతో ఒక కథల్లి ఈ కథలో ఇక్కడే మనం దీన్ని నిజం చేస్తే జనం అనుకుంటారని అక్కడ దాకా పంపించి అక్కడ ఏం డైరెక్షన్ హాన్రబుల్ హైకోర్టు నుంచి ఏ డైరెక్షన్ లేకపో పోయినప్పటికి కూడా ఇక్కడ పోలీసుల్ని ప్రెజర్ చేసి జనాల్లోకి కోర్టే విధించమని చెప్పిందని కోర్ట్ కోర్టుని మిస్లీడ్ చేస్తూ ఇక్కడ కేసు కట్టారు ఎంత డ్రామానో చూడండి ఇదిట్లా ఉంటే రాష్ట్రంలో ఎలక్ట్రిసిటీ చార్జీలు పెరిగి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతూ ఉంటే వారికి అండగా ఉందామని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మా జగనన్న పిలుపునిస్తే విద్యుత్ పోర్ అనే కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల అంతా కూడా అన్ని నియోజకవర్గాల్లో ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ ఆఫీసెస్కి వెళ్ళి అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ప్రభుత్వం దృష్టికి ఇది తీసుకువెళ్ళాలి ప్రజలు ప్రజలకి భారం అవుతుంది ఖచ్చితంగా ప్రభుత్వం దీనికి రెస్పాన్సిబిలిటీ వహించాలి ఈ ఛార్జీలు తగ్గించాలని మేము రిప్రజెంటేషన్ ఇస్తే స్టేట్ మొత్తం జరుగుతే కానీ ఇక్కడ మన చిల్కూరుపేటలో మాత్రమే స్పెషల్ ఇక్కడ ఇక్కడ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద యాక్టివ్ లీడర్స్ కార్యకర్తల మీద ముప్పై మంది మీద నాతో సహా ఇక్కడ కేసు కట్టారు ఇక్కడంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు బయటికి రావద్దు యాక్టివిటీస్ చేయొద్దు ఎక్కడ కూడా గొంతెత్తి మాట్లాడొద్దు ఎవ్వరూ కదలాడకూడదంట ప్రతి గ్రామ గ్రామం నుంచి ఈ రోజున పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం పోలీస్ స్టేషన్లోకి పిలిపించడము హరాస్ట్ చేయడము తిట్టడము కొట్టడము కేసులు పెట్టడము అరెస్టులు చేయడము జైల్లోకి తీసుకువెళ్ళడము ఈ విధమైనటువంటి అరాచక పాలన చిల్కలూరుపేట నియోజకవర్గంలో నడుస్తుంది ఇదట్లా ఉంటే ఇక్కడున్న చాలామందికి తెలుసు మా మామగారు మా మామగారు ఎనభై సంవత్సరాల వయసు కన్నా పెద్దోడండి ఆ వయసులో ఉన్నటువంటి పెద్ద మనిషి మీద కూడా కేసు కట్టించాడు ఈ ఎమ్మెల్యే పుల్లారావు నా మరిది ఫారిన్ సిటిజన్ ఫారిన్లో వ్యాపారాలు చేసుకుంటే నా మరిది మీద కేసు కట్టించాడు ఈ ఎమ్మెల్యే పుల్లారావు నాకేనా కుటుంబం ఉంది మీకు లేదా కుటుంబం ఎన్ని రోజులు సాగుద్ది అనుకుంటున్నారు ఇట్లా ఎన్ని రోజులు నడుస్తుంది అనుకుంటున్నారు ఇట్లా నేను ఇక్కడ మీకు ఒక్కటే చెప్పాలనుకుంటున్నా ఈరోజు నా కుటుంబాన్ని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తలని మీరు ఇబ్బంది పెడతా ఉన్నారు పుల్లారావు గారు మీకంటూ ఓ రోజు వస్తుంది గుర్తు పెట్టుకోండి ఇంకోసారి చెప్తున్నా మా కుటుంబం జోలికి వస్తున్నారు కదా మాది పురుషోత్తపట్నం గుర్తు పెట్టుకోండి ఊహించుకోండి ఒకసారి నేను ఇక్కడ మీ మీద మీ మీద గెలిచి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టాను ఇక్కడ ఐదేళ్లు నేను పనిచేశాను నేను ఎమ్మెల్యేగా చేశా నేను మంత్రిగా పనిచేశా కానీ ఎక్కడ కూడా ఇలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేయాల ఇలాంటి అరాచక పాలనకు మేము మేము ప్రోత్సహించలా ఎక్కడా కూడా ఏదన్నా కూడా చట్టం తన తను తన పని తాను చేసుకుపోయింది తప్పితే మేము ప్రవోక్ చేసి మేము మా ఇంట్రెస్ట్ లేవి చెప్పి ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఈ రకమైనటువంటి అక్రమాలకు మేము పాల్పడలా ఒక పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్ ప్రతి ఒక్కరికి అన్ని వర్గాల వాళ్ళకి మేము కల్పించి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండి వాళ్ళకి ఇంకేదన్నా ఉంటే వాళ్ళకు మేము తోడుగా అండగా ఉండేటువంటి కార్యక్రమాన్ని చేసాం ఇక్కడ నేను నేను ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడ మంత్రిగా ఉండి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కొన్ని వేల కోట్లతో గవర్నమెంట్ హాస్పిటల్ నిర్మాణం చేస్తే ఈ రోజున మన చుట్టుపక్కల ఉన్నటువంటి నియర్ బై ఉన్నటువంటి జిల్లాల్లో వాళ్ళు కూడా మనకి ఇటు ఉన్నటువంటి ఊర్లలో అందరూ కూడా చక్కగా వచ్చి ఈరోజు వేల సంఖ్యలో చక్కటి వైద్య సేవలు పొందుతున్నారు ఎప్పుడో చిరకాలపు కలగా ఈ చిల్కూరుపేట ప్రాంత ప్రజల కలగా ఏదైతే బైపాస్ ఉందో ఆ బైపాస్కి సంబంధించి ఏదైతే ల్యాండ్ లో భాగంగా రైతులకు డబ్బులు రావాల్సి ఉందో ఆ డబ్బులను ప్రభుత్వం ఏదైతే వాటా చెల్లించాల్సి ఉందో ఆ వాటాని కూడా జగనన్న ప్రభుత్వం ఆ రైతులకు చెల్లించి కోవిడ్ టైంలో అనేక ఇబ్బందుల వల్ల ఈ ప్రాజెక్టు కాస్త ఆగిపోయి వెనుకబడి ఉంటే కూడా వాళ్ళందరినీ వాళ్ళందరినీ పిలిచి ఆ కాంట్రాక్టర్ని పిలిచి వాళ్ళకు మోటివేషన్ ఇచ్చి వాళ్ళకు ప్రభుత్వం వైపు నుంచి కావాల్సినటువంటి సపోర్ట్ పూర్తిగా ఇచ్చి రాత్రి బగలు వాళ్ళు పనులు కంప్లీట్ చేసి శరవేగంగా పనులు పూర్తి చేసి బైపాస్ని అందుబాటులోకి తీసుకురావడానికి ఎంత కృషి చేశాము ఈరోజు చూస్తే ఎక్కడి నుంచో చెన్నై నుంచి కడప నుంచి వచ్చిపోయే వాళ్ళందరూ కూడా ఈరోజు ఎంత కమ్యూడు బాగుందని చెప్పి హర్షించేటువంటి పరిస్థితి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా యాక్సిడెంట్లు తగ్గి సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితి అలాగే చిలకలూరుపేట పట్టణ ప్రాంతానికి సంబంధించి అమృత్ పథకం చివరి దశలో ఉంది ఆ చివరి దశలో ఆ కొన్ని పనులు జరిగితే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతుంది దాని మీద దృష్టి పెట్టండి లేదు మీ దృష్టి దీని మీద లేదు మీ ప్రభుత్వం పుణ్యమా అని ఈరోజు చూస్తున్నారా నియోజకవర్గంలో వ్యవసాయం చేసుకునేటువంటి రైతులు పత్తి మిర్చికి సరైన గిట్టుబాటు ధర లేదని చెప్పి ఏడుస్తున్నారు మీ ప్రభుత్వం పుణ్యమా అని నిత్యావసరాల ధరలు ఆ వస్తువుల ధరలు పెరిగి సామాన్యుడు కొనుక్కోలేక ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఒకసారి తెలుసుకోండి మీ ప్రభుత్వ పుణ్యమాని వ్యాపారస్తులు వ్యాపారాలు సరిగా సాగక ఆ వ్యాపారం సాగించాలన్నా మీరు పెట్టే ట్యాక్సులు మీరు అడుగుతున్నటువంటి మెంబర్షిప్లు కట్టలేక ఎన్ని ఇబ్బందులు పడుతూ తలబాదుకుంటున్నారో తెలుసుకోండి ఇవేవి మీకు పట్టవు పూర్తిగా మీ ఫోకస్ రెండు అంశాల మీదే ఆ రెండు అంశం ఏంటంటే రెండు అంశాలు ఏంటంటే ఒకటి విడుదల రజనీ మీద కేసు పెట్టాలి విడుదల రజనీ కుటుంబ సభ్యుల మీద పెట్టాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి మీద కూడా పెట్టాలి ఎవ్వరూ కదలాడకూడదు హింసించాలి జైల్లో దాకా తీసుకువెళ్ళాలి అక్రమ కేసులు అక్రమ అరెస్టు చేయాలి ఇదొక ఇంట్రెస్ట్ అయితే మీకు ఇంకొక ఇంట్రెస్టు హ్యాపీగా జోబులు నింపుకోవాలి సామాన్యుల్ని కూడా ఇబ్బంది పెట్టి అక్రమంగా డబ్బులు సంపాదించాలి మీ జోబులు నింపుకోవాలి దోపిడీ అక్రమ సంపాదన అక్రమ కేసులు అక్రమ సంపాదన ఈ రెండింటి మీదే మీ వంద శాతం ఫోకస్ ఉంది దీంట్లో దీంట్లో పది శాతం కూడా పది శాతం అయినా ఇంత హ్యూజ్ మ్యాండేట్ ఇచ్చారు ఈ జనానికి వీళ్ళు ఏ సమస్యల్లో ఉన్నారు ఈ సమస్యల గురించి పట్టించుకుందాం వీళ్ళకు మేలు చేద్దామని దీంట్లో పది శాతం మీరు పనిచేసినా ఈ నియోజకవర్గం బాగుపడుతుంది కానీ ఇవేవి పట్టవు ఇవేవి మీకు పట్టట్లేదు ఒక్కసారి ఆలోచన చేయండి నేను మేము అధికారంలో ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు ఒక్కసారి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు చేసినటువంటి అక్రమాలు ఇల్లీగల్ యాక్టివిటీస్ మీరు చేసినటువంటి స్కాములు మీరు చేసినటువంటి పాపాలు ఇవన్నీ ఏంటా అని ఇక్కడున్నటువంటి ఒక సామాన్య జర్నలిస్టు మిమ్మల్ని ప్రశ్నిస్తే జర్నలిస్టు మర్డర్ల దాకా కూడా మీరు చేసినటువంటి పాపాల గురించి నేను ఒక్కరోజు ఆలోచించుంటే ఏమైండే వాళ్ళు పుల్లారావు గారు మీరు ఏమైండే వాళ్ళు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి నా మీద పెట్టిస్తారా కేసులు మా నాయకుల్ని వేధిస్తారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గొంతు నొక్కేస్తారా ఇక్కడ మీరు ఇవేమి సాగవు ఇవేమి కుదరవు ఈరోజు మీరు చేస్తుంది ఏందా అంటే ఇలాంటివన్నీ ప్రోత్సహిస్తూ వాట్ నాట్ ఈరోజు నియోజకవర్గంలో నాట్ జరుగుతుందండి ఈరోజు పేకాట్ నడుస్తుంది గ్రానైటు గ్రావలు సెటిల్మెంట్లు అక్రమాలు ఇల్లీగల్గా ఎలా డబ్బులు సంపాదించాలి బార్ షాపులు బెల్ట్ షాప్లు ఇవో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి సరే జనం ఆశపడో సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని చెప్పారు మాయ మాటలు చెప్పారు సరే చూద్దాంలే అనుకున్నారు ఇంత పెద్ద మ్యాండేట్ మీకు ఇచ్చారు ఈ రాష్ట్రంలో మేము కూడా అనుకున్నాం ఓకే మేము మంచి చేసి ఓడిపోయాం గెలుపు సహ సహజమే చూద్దాం ఏ మేరకు ఈ ప్రభుత్వం ప్రజల ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగా పనిచేస్తుంది చూద్దామని మేము చూస్తున్నాం చాలా క్రమశిక్షణగా చాలా పద్ధతిగా మా నాయకుడు చూపించినటువంటి బాటలో ప్రజలకు మేలు చేస్తున్న నడవడమే మాకు తెలుసు ఇలా మీలాగా చీప్ ట్రిక్స్ ఈ చీప్ పాలిటిక్స్ ఎవరినో పెట్టుకొని ఎవడెవరినో పెట్టి ఏదేదో చేస్తామంటే నేను ఒకటే చెప్తా ఉన్నా నాకు నవ్వొస్తుంది పుల్లారావు గారు ఎందుకో చెప్పనా నా రాజకీయ అనుభవం ఏడేళ్ళు నా ఏడేళ్ల రాజకీయ అనుభవం ముందు మీ పాతికేళ్ల రాజకీయం తల జించుకుంది ఈరోజుతో అనిపిస్తుంది అక్రమ కేసులు పెడతారా అక్రమ కేసులు పెడతారా భయపెట్టాలని చూస్తారా మీరు నన్ను కానీ మా కుటుంబ సభ్యుల్ని కానీ మా నియోజకవర్గ ప్రజల్ని కానీ అండ్ ఎస్పెషలీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కుటుంబ సభ్యులు అందరినీ కూడా బెదిరించి భయపడి అక్రమ కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేస్తే ఎవ్వరం భయపడం ఎవ్వరం భయపడం మీరు పెట్టిన ప్రతిసారి ఇంకా బలంగా ఎదుర్కొంటాం ఇంకా బలంగా నిలబడతాం ముందుకు వెళతాం మీరు అనుకుంటున్నారేమో ఇంకొక నాలుగేళ్ళు కదా అంటే వింటున్నాం లాలీలు చెప్తుంటే ఇంకొక నాలుగేళ్ళు కదా హ్యాపీగా వీలైనంత అవకాశం ఉన్నంత వరకు దోపిడీ చేసి ఇల్లీగల్ పనులన్నీ చేసి జోబులు నింపుకొని ఓ బ్యాగ్ నుండి సంపాదించుకొని రిటైర్ అయిపోదాం అనుకుంటున్నట్టున్నారు ఇప్పటి నుంచి మొదలుపెట్టినా ఇంకో ముప్పై నుంచి నలభై సంవత్సరాలు రాజకీయాలు ఇక్కడే చేస్తాను గుర్తుపెట్టుకోండి ముప్పై నుంచి నలభై సంవత్సరాలు ఆ దేవుడు చల్లగా చూస్తే మీరెక్కడున్నా ఏ ఊళ్ళో దాక్కున్నా మిమ్మల్ని లాక్కొచ్చేది ఖాయం వడ్డీతో సహా విత్ ఇంట్రెస్ట్ని తిరిగిస్తాం అలాగే కొంతమంది ఈయనను చూసుకొని అధికారులను చూసుకొని అర్జెంటుగా కయ్యానికి కాలు దూకుందామని చెప్పి వార్డుల్లో గ్రామాల్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యాక్టివిస్టులు నాయకులు కావచ్చు కార్యకర్తల మీద కావచ్చు ఏదో దూకి ముందుకొచ్చి పిచ్చి పిచ్చి కట్టుకదలల్లి కేసులు పెడదాము గొడవలు పెట్టుకుందామని ముందుకు దూకుతున్నారేమో మీ ఎవ్వరిని మర్చిపోను అందుకే చెప్తున్నా ఆయనకి మీకు మీ ఎవ్వరినీ ఎవ్వరిని వదిలిపెట్టం మీ సంగతి తేలుస్తాం తేల్చి రాజకీయం చేసుకుంటామని తెలియజేస్తున్నా అండ్ ఆఫీసర్స్ ఐ లాడ్ ఆఫ్ రెస్పెక్ట్ ఫర్ ఆల్ ఆఫ్ యూ అధికారులందరి మీద నాకు అపారమైనటువంటి రెస్పెక్ట్ ఉంది మీరు ప్రజలకు అవసరం వచ్చే పనులు చేయండి ప్రజలకు నాలుగు మంచి పనులు చేయండి ప్రజలకు అండగా ఉండండి ప్రజలు మిమ్మల్ని గుర్తించేలా మీ పరిపాలన కొనసాగించండి ఇలాంటి అక్రమాలు చేసేటువంటి వాళ్ళకి ఇలాంటి అవినీతికి మీరు అవినీతి పనులకు మీరు అండగా ఉండొద్దు కొంతమంది ఉన్నారు బాగా అత్యుత్సాహానికి పోతూ ఇట్లాంటి పనులు చేస్తూ ఉన్నారు నేను చెప్తున్నా ఇలా అత్యుత్సాహంతో ఏ ఆఫీసర్ అయినా ఇష్టం వచ్చినట్టు చేస్తూ ముందుకు వెళ్తున్నాడా ఐఎమ్ టెలింగ్ యూ యూ విల్ ఫేస్ సివియర్ కాన్సిక్వెన్సెస్ ఇన్ ద ఫ్యూచర్ యు ఆర్ గోయింగ్ టు ఫేస్ సివియర్ కాన్సిక్వెన్సెస్ నేను హెచ్చరిస్తున్న అత్యుత్సాహం చూపించేటువంటి ఆఫీసర్లని మరింత అత్యుత్సాహం చూపిస్తున్నటువంటి కొంతమంది టీడీపీ వాళ్ళని ఇక్కడున్నటువంటి ఎమ్మెల్యే పుల్లారావు గారిని మీరు మా జోలికొస్తే మమ్మల్ని తప్పుడు కేసుల్లో ఇరికిచ్చి నానా ఇబ్బందులకు మమ్మల్ని గురి చేస్తే ఐఎమ్ టెలింగ్ యూ నోట్ దిస్ ఫర్ ఎవ్రీ యాక్షన్ దెర్ ఇస్ అన్ ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ న్యూటన్స్ థర్డ్లా గుర్తుపెట్టుకోండి ఫర్ ఎవ్రీ యాక్షన్ ఆఫ్ యువర్స్ దెర్ ఈస్ గోయింగ్ టు బీ అన్ ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ ఫ్రమ్ అస్ వెన్ డే కమ్స్ వెన్ టైమ్ కమ్స్ మాకంటూ ఒక రోజు వస్తుంది మా జగనన్న ప్రభుత్వం మళ్ళీ ఒకరోజు వస్తుంది వస్తుంది తేలుస్తాం మీ సంగతి